Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో 5 రకాల పొడులు కలిపి java చేసి చూపిస్తున్నానండి. ఇలా చేసి రోజుకు ఒక గ్లాస్ తాగండి, చాలా ఉపయోగాలుంటాయి. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ జావను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ java కోసం స్టవ్ పై ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి 3 గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ను బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక స్పూన్ రాగిపిండిని తీసుకోండి. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎదిగే పిల్లలకే కాక పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే విటమిన్ డి కూడా రాగుల్లో ఉంటుంది. ఈ రెండు ఎముకల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. కొలెస్ట్రాల్ని తగ్గించేందుకు, బరువు తగ్గాలనుకునే వారికి, షుగర్ పేషెంట్స్కి కూడా ఈ రాగులు చాలా మంచివి. క్యాన్సర్ నిరోధించడంలో కూడా సహాయపడతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జొన్న పిండిని వేసుకోండి. జొన్నల్లో మెగ్నీషియం, కాల్షియం అధిక స్థాయిలో ఉంటాయి కాబట్టి వీటిని తీసుకోవడం వలన ఎముకలు గట్టిగా ఉంటాయి. వీటితో ఏ రెసిపీస్ చేసుకుని తిన్నా కానీ బీపీ, షుగర్ వాళ్లకు చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జొన్నల్లో ఐరన్, కాపర్ కూడా ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది. అలాగే ఒక స్పూన్ బార్లీ పొడిని వేసుకోండి. బార్లీ గింజలను వేయించి కొంచెం బరకగా గ్రైండ్ చేసి అది ఒక స్పూన్ వేసుకోండి. బార్లీలో ఫైబర్, కాల్షియం, ఇనుము, మ్యాంగనీస్, మెగ్నీషియం, జింక్, కాపర్, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. వేసవి వేడిని తగ్గించడానికి, ఆరోగ్య సమస్యలను చెక్పెట్టడానికి barli water ఎంతగానో ఉపయోగపడతాయి. బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయి. షుగర్ను, బీపీని కంట్రోల్లో ఉంచడానికి ఈ barli water ఎంతగానో ఉపయోగపడతాయి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలనేవి లేకుండా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి వాటర్ ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఒక పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని 7-8 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. 8 నిమిషాల తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ flax seeds పౌడర్ని వేసుకోండి. అదేనండి అవిసె గింజల పొడి అంటారు కదా, ఆ పొడిని హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ని వేయించి పొడి చేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలకు చాలా ఉపయోగపడతాయి. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మతిమరుపు రాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడతాయి.
ఈ ఫ్లాక్స్ సీడ్స్లో హై ఫైబర్ ఉంటుంది. ఫ్యాట్ని కరిగిస్తుంది, కొలెస్ట్రాల్ను బాగా తగ్గిస్తుంది. త్వరగా బరువు తగ్గాలనుకునే వారికి ఇవి చాలా మంచిది. క్యాన్సర్, బీపీని కంట్రోల్ చేయడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే పావు టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. జీలకర్రలో విటమిన్లు, ఖనిజ లవణాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగానే ఉంటాయి. క్యాన్సర్ కారక నిరోధకాలు జీలకర్రలో ఉంటాయి. అలాగే అజీర్ణ సమస్యలకు చిట్కా వైద్యంగా ఉపయోగిస్తారు. ఇలా ఫ్లాక్సీడ్ పౌడర్, జీలకర్ర పొడి వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఉండలు లేకుండా కలుపుకొని తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టి 3-4 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. 3-4 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 స్పూన్ల పెరుగును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర గ్లాస్ వాటర్ని వేసుకొని చిక్కటి మజ్జిగలా చేసుకోండి. ఫస్ట్ కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని ఉండలేమి లేకుండా ఇలా బాగా కలుపుకొని మిగతా వాటర్ని కూడా వేసుకొని చిక్కటి మజ్జిగలా చేసుకోండి. చూడండి, ఇలా చిక్కటి మజ్జిగలా చేసుకొని ఇందాకటి జావలో వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోండి. చూడండి, మనకి java రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జావను ఇలా గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ జావను ఇలా అయినా తాగేయచ్చు, లేదంటే ఇలా ఆనియన్స్ వేసుకొని తాగవచ్చు. ఈ java కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.